AP EDCET or BEd admission process సంబంధించి 2025కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ మనకి ఈ రోజు అయితే డిక్లేర్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనకు సంబంధించి సో బీఈడీలో ఏ కాలేజ్లో మనకు సీట్ రావడం జరిగింది అండ్ సీట్ వచ్చిన విద్యార్థులు నెక్స్ట్ ఏ విధంగా మీకు సంబంధించిన ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసుకోవాలి, కాలేజ్లో వెళ్ళి రిపోర్ట్ చేయడానికి లాస్ట్ డేట్ ఏంటి అండ్ కాలేజ్లో రిపోర్టింగ్ చేయడానికి ఏ డాక్యుమెంట్స్ అనేది మనతో పాటు తీసుకెళ్ళాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం AP EdCET or BEd admission process సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ మేము డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మీకు ఇప్పుడు బీఈడీలో ఏ కాలేజ్లో సీట్ వచ్చింది తెలుసుకోవడం కోసం ఇక్కడ ప్రొవిజనల్లీ అలాట్మెంట్ ఆర్డర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ప్రొవిజనల్లీ అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి hall ticket number, date of birth confirm చేసుకొని సబ్మిట్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించి బీఈడీ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన hall ticket number, date of birth enter చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఓటీపీ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఓటీపీ అనేది కన్ఫర్మ్ చేసుకొని మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మన యొక్క ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా ఓటీపీ సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అనే ఇన్ఫర్మేషన్తో పాటు వన్స్ మన యొక్క మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అనేది చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ మనకు స్క్రీన్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీకు కనుక సీట్ అలాట్ అయినట్టయితే సో మీకు సంబంధించి అలాట్మెంట్ ఆర్డర్కి సంబంధించి సెల్ఫ్ రిపోర్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ అంటూ సెల్ఫ్ రిపోర్టింగ్ అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ మీరు ఇక్కడ డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. వన్స్ మనం డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేయగానే మనకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ ప్రింట్ అయితే మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఈ విధంగా మనకు ప్రొవిజనలీ అలాట్మెంట్ ఆర్డర్ అయితే డిస్ప్లే అవుతుంది. మీకు ఏ కాలేజ్లో సీట్ రావడం జరిగింది అనేది. దీంట్లో క్యాండిడేట్ యొక్క hall ticket number, candidate name, candidate యొక్క జెండర్, క్యాండిడేట్ యొక్క ర్యాంకు, క్యాండిడేట్ యొక్క ఫాదర్ నేమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో డౌన్లో వచ్చేసి మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత మీరు స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి మీ యొక్క కాలేజ్ ఫీ అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అండ్ మీరు ఎంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుందో ఆ అమౌంట్ కూడా ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ డిస్ప్లే అయ్యే అమౌంట్ ఎలా ఉంటుందంటే మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ లేదా రిలవెంట్ డాక్యుమెంట్ కానీ సబ్మిట్ చేసినట్టయితే బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి మీరు స్కాలర్షిప్ ఎలిజిబుల్ అయినట్టయితే సో స్కాలర్షిప్ పోను రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది పే చేయాల్సి ఉంటుంది. జనరల్గా మనకు స్కాలర్షిప్ ఎంత వస్తుంది సార్ అని మీరు క్వైరీ చేసినట్టయితే సో మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయినట్లయితే సో మీరు స్కాలర్షిప్ ఎలిజిబుల్ అయితే 13,500 రూపాయల వరకు స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. సో అప్ టు 13,500 వరకు మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన స్టూడెంట్స్ అయితే స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి అంతవరకు అమౌంట్ అనేది డైరెక్ట్గా మీ తరపు నుంచి గవర్నమెంట్ అయితే పే చేస్తుంది మీరు స్కాలర్షిప్ అప్లై చేస్తే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 9,000 కాలేజ్ ఫీ ఉంది కాబట్టి సో యాజ్ పర్ కేటగిరీ ప్రకారం మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయినట్టయితే ₹13,500 రియంబర్స్మెంట్ రావడం జరుగుతుంది మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే. సో ఇక్కడ క్యాండిడేట్ వచ్చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశాడు కాబట్టి సో జీరో అమౌంట్ అయితే చూపిస్తుంది. ఒకవేళ సేమ్ కాలేజ్లో మీకు సీట్ వచ్చి మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ లేని స్టూడెంట్స్ అయితే 9,000 రూపీస్ పే చేయమని అయితే చెప్తుంది. సో ఈ యొక్క అమౌంట్ అనేది పే చేసి మీరు ప్రజెంట్ సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే ఫుల్ రియంబర్స్మెంట్ అయితే రావడం జరుగుతుంది. రియంబర్స్మెంట్లో ఎటువంటి లిమిటేషన్స్ అయితే ఉండవు. అండ్ మైనార్టీ స్టూడెంట్స్ కూడా ఫుల్ రియంబర్స్మెంట్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు మీకు సంబంధించిన relevant category and minority కేటగిరీకి సంబంధించిన certificate and income certificate submit చేస్తే ఫుల్ రియంబర్స్మెంట్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు సీట్ అలాట్ అయిందా కాలేదా అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత సో మీ యొక్క అలాటెడ్ కాలేజ్లో రిపోర్టింగ్ చేయడానికి అండ్ మీకు సంబంధించిన ట్యూషన్ ఫీ పే చేసుకోవడానికి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. On or before 22nd September 2025 వరకు మనం ఆన్లైన్లో అమౌంట్ పే చేసి అలాట్ చేయబడిన కాలేజీలో వెళ్ళైతే రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయడానికి వెళ్ళే క్యాండిడేట్స్ మీతో పాటు సో ఆల్ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి అప్ టు డిగ్రీ వరకు, like me SSC memo, inter memo, degree memo and మీకు సంబంధించిన caste, income and seat allotment order, మీరు పే చేసిన అమౌంట్కి సంబంధించిన రిసిప్ట్, ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్ళి కాలేజ్లో అయితే రిపోర్ట్ చేయాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. నెక్స్ట్ మేము ఈ టాపిక్ గురించి డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా సో మీ డౌట్స్ని మనకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ సెకండ్ ఫేజ్ ఉంటుందా సార్, మేము ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేదు, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే క్వైరీ చేస్తారు. మనకి సెకండ్ ఫేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సెకండ్ ఫేజ్కి సంబంధించిన డీటెయిల్ వీడియో కూడా త్వరలో అయితే చేస్తాము. సీట్ రాని విద్యార్థులు కానీ అండ్ అదేవిధంగా సో సీట్ వచ్చి కాలేజ్ నచ్చని విద్యార్థులు కానీ లేదా ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకునే విద్యార్థులు కానీ ఆ యొక్క సెకండ్ ఫేజ్ కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే.